విద్యా సాంకేతిక శాస్త్రము బోధనాభ్యసన ఉపకరణాలు లేదా బోధనోపకరణాలు లేదా ఒక్కోసారి బోధనాభ్యసన సామాగ్రి అని కూడా చూపిస్తూ ఉంటాడు. ఎంత చూపించినా దానిలో ఉన్న మ్యాటర్ మాత్రం ఒకటే. మరి బోధనాభ్యసన ఉపకరణాలు ఈ చాప్టర్ పైన సులభంగా ప్రశ్నలు ఇస్తారు. ఒక్కొక్కసారి చాప్టర్ నేమ్ పైనే ఇస్తారు, అది గమనించాలి మనం. కాన్సెప్ట్ పైన ఇస్తారు. అంటే బోధనాభ్యసన కృత్యాలు సక్రమంగా నిర్వహించడానికి ఉపయోగపడే వస్తు సామాగ్రి అని ఇస్తాడు. ఏమైనా ఆన్సర్ పెట్టాలా? బోధనాభ్యసన సామాగ్రి అంటే ఒక ఉపాధ్యాయుడికి బోధనలో అడుగడుగునా ఉపయోగపడేవి ఈ బోధనాభ్యసన సామాగ్రి అనేటువంటివి. అంటే అభ్యసనము ఆకర్షణీయంగా మారడానికి, ఎంత కష్టమైన దాన్నైనా సరే సులభంగా నేర్చుకోవడానికి ఉపయోగపడేటువంటిదే ఈ యొక్క బోధనాభ్యసన సామాగ్రి అనేటువంటిది. అయితే మామూలుగా మనకు NCPCR అనేటువంటిది ఏర్పాటు చేసిన తర్వాత National Commission for Protection of Child Rights, ఈ యొక్క National Commission for Protection of Child Rights NCPCR అనేటువంటిది ఏర్పాటు చేసిన తర్వాత పాఠశాలల్లో బెత్తం వాడకం పూర్తిగా తగ్గింది. అంటే ఒకప్పుడు చేతిలో బెత్తం ఉంటే చాలు వాడు సరిగ్గా వింటాడు అనేటువంటిది.
మరి ఈరోజు ఏంటంటే క్లాసులో బెత్తం కనిపించినా కూడా విద్యా హక్కు చట్టం ప్రకారము సస్పెండ్ చేసేటువంటి అధికారం ఉంది. అందుకనే మరి ఉపాధ్యాయులపైన అదేవిధంగా విద్యా సంస్థలపైన ఫిర్యాదు చేయడానికి చైల్డ్ హెల్ప్ లైన్ కూడా పెట్టారు 1098 అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ఆధునిక యుగంలో మరి పిల్లలకి అభ్యసన మరింత ఆకర్షణీయంగా తయారవడం కోసం, అంటే నేర్చుకున్నది జీవితాంతం గుర్తుండడం కోసము ఏర్పాటు చేసినటువంటిదే ఈ బోధనాభ్యసన సామాగ్రి అనేటువంటిది. మరి ఈ అభ్యసనకు జ్ఞాన సముపార్జనకు, అభ్యసనకు జ్ఞాన సముపార్జనకు చక్కగా ఉపయోగపడేవి జ్ఞానేంద్రియాలు అనేటువంటివి. మరి అభ్యసనకు జ్ఞాన సముపార్జనకు మనకు చక్కగా ఉపయోగపడేవి ఈ జ్ఞానేంద్రియాలు అనేటువంటివి. మరి ఈ జ్ఞానేంద్రియాలలో కూడా మనకు చక్కగా ఉపయోగపడేవి ఈ జ్ఞానేంద్రియాలు అనేటువంటివి. మరి ఈ జ్ఞానేంద్రియాలలో కూడా చెవి, కన్ను అనేటువంటివి అభ్యసనకు ఎక్కువగా ఉపయోగపడతాయి. మరి మొన్న ఇదే ప్రశ్న అడిగాడు, అభ్యసనకు జ్ఞాన సముపార్జనకు చక్కగా తోడ్పడేవి ఏవా అవయవాలు? చెవి, కన్ను అనేటువంటివి. కాబట్టి మనం ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను వాటిని గుర్తించి చక్కటి అభ్యాసం కల్పించాలా, అదే ఈ బోధనాభ్యసన సామాగ్రి అనేటువంటిది. మరి వీటిల్లో ఇక్కడ రూసో అనేటువంటి ఆయన కూడా ఏం చెప్పాడంటే మౌఖిక బోధనను వదలి, మౌఖిక బోధనను వదలి జ్ఞానేంద్రియాలు గ్రహణ శక్తి ఆధార బోధన, జ్ఞానేంద్రియాలు గ్రహణ శక్తి ఆధార బోధన అనేటువంటి దాన్ని ఆయన ప్రచారం చేయడం జరిగిందండి. జ్ఞానేంద్రియాలు గ్రహణ శక్తి ఆధార బోధన అనేటువంటిది ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క రూసో. ఈ రూసో సిద్ధాంతాల ఆధారంగా పెస్టాలజీ కూడా ఏం చేశాడంటే ఈ యొక్క ఐచ్ఛిక పద్ధతి అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టి, ఐచ్ఛిక పద్ధతి అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టి జ్ఞానేంద్రియాలు గ్రహణ శక్తి ఆధార బోధన అనేటువంటి దాన్ని పెస్టాలజీ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇవంతా ఇంట్రడక్షన్. అంటే వాడు ఏమనిస్తాడంటే అభ్యసనం ఆకర్షణీయంగా జరగడానికి ఉపయోగపడేవి కాబట్టి ఏమని పెట్టుండాలి? బోధనోపకరణాలు. ఉపాధ్యాయులకు పూరకాలుగా ఉపయోగించేవి బోధనోపకరణాలు. ఇలా ఎన్నో రకాలుగా ఇస్తాడు. విద్యార్థుల అవధానం, ఆలోచన, వివేచన ఇవన్నీ కూడా కాన్సన్ట్రేషన్ పెట్టడానికి ఉపయోగపడేవి ఏమంటే బోధనోపకరణాలు జనరల్గా ఇస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఈ బోధనోపకరణాల గురించి మనం తెలుసుకునే ముందు మనకి ఇక్కడ చాప్టర్లు అప్పుడప్పుడు విద్యా సాంకేతిక శాస్త్రము అంటే ఎడ్యుకేషనల్ టెక్నాలజీ, ఈ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ విద్యా సాంకేతిక శాస్త్రము అంటే భాషా బోధన అనేటువంటిది, ఆనందదాయకంగా అవగాహనాత్మకంగా కొనసాగడం కోసము వచ్చినటువంటి శాస్త్రమే ఈ విద్యా సాంకేతిక శాస్త్రం. ఎడ్యుకేషనల్ టెక్నాలజీ అంటే హార్డ్వేర్, సాఫ్ట్వేర్, కంప్యూటర్ వీటన్నిటిని ఉపయోగించుకొని బోధించాలా అని తెలిపేటువంటి శాస్త్రమే ఈ విద్యా సాంకేతిక శాస్త్రం. అంటే విజ్ఞాన శాస్త్రం అని సైన్స్ అందించినటువంటి ఈ విజ్ఞాన సాంకేతిక శాస్త్రాన్ని ఉపయోగించుకొని మన బోధనలో ఉపయోగిస్తే బోధన తప్పకుండా ఫలవంతమనేటువంటిది అవుతుంది. మరి మారుమూల ప్రాంతాలకు కూడా ఈ యొక్క దూర విద్య, సార్వత్రిక విద్య, దూర విద్య, సార్వత్రిక విద్య అనేటువంటివి అందిస్తున్నారు. అంటే దీని అంతటికి కారణము ఏ శాస్త్రము అని ఇస్తాడు? విద్యా సాంకేతిక శాస్త్రము అని పెట్టాలి. విద్య ఇక్కడ ఈ దూర విద్య, సార్వత్రిక విద్య ఇవన్నీ కూడా ఈ మనకు విద్యా సాంకేతిక శాస్త్రం ద్వారానే మన మారుమూల ప్రాంతాలకు కూడా అందిస్తున్నాం. అంటే ఎక్కువ టిఎల్ఎం దగ్గర ప్రశ్నలు ఇచ్చారంటే చాప్టర్ నేమ్ పైన ఇస్తారు. ఏమని ఇస్తాడంటే మరి భాషా బోధన ఆనందదాయకంగా, అవగాహనాత్మకంగా, సులభంగా చేయడానికి ఉపయోగపడే శాస్త్రం అని ఇస్తాడు. కింద ఫస్ట్ ఆప్షన్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఇస్తాడు. మీరేమనుకుంటారు, సైకాలజీ మెయిన్ కదా, సైకాలజీ సబ్జెక్ట్ కదా, దానికి 30 మార్కులు ఉంటాయి కదా, సైకాలజీనే కదా మెయిన్, పిల్లోడు సైకాలజీ అని టక్కని మీరు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం పెడతారు. కింద విద్యా తర్క శాస్త్రము ఇంకా ఏదో ఇచ్చి లాస్ట్లో విద్యా సాంకేతిక శాస్త్రం ఇచ్చి ఉంటాడు. కాబట్టి ఇక్కడ చాప్టర్ నేమ్ పైన కూడా ప్రశ్న అడగడము మనం గమనించదగినటువంటి విషయం. మరి ముందుగా ఈ బోధనోపకరణాల గురించి తెలుసుకునే ముందు మనం ఈ యొక్క డాక్టర్ కోబన్ అధ్యయనం ప్రకారము విద్యార్థుల అభ్యసనంలో జ్ఞానేంద్రియాల పాత్ర, విద్యార్థుల యొక్క అభ్యసనంలో జ్ఞానేంద్రియాలు ఎలాంటి పాత్రని వహిస్తాయి అని చెప్పి మనకు కొన్ని శాతాలు ఇచ్చాడు. మీకు ఎటు ట్రై మెథడ్స్లో ఎక్కువగా చెప్తారు, సరదాగా ఒక చిన్న షార్ట్ కట్ ద్వారా తెలుసుకుందాం. డాక్టర్ కోబన్ అధ్యయనం ప్రకారము ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఉన్న బహుళ ఇంద్రియ శక్తులను, జ్ఞానేంద్రియ కర్మేంద్ర శక్తులను గుర్తించి వాటికి అనుగుణంగా బోధన చేయాలంటాడు డాక్టర్ కోబన్ అనేటువంటి అతను. మరి డాక్టర్ కోబన్ అధ్యయనాన్ని అనుసరించి మరి అభ్యసనంలో జ్ఞానేంద్రియాల పాత్ర అంటే నేర్చుకునేటప్పుడు ఏ జ్ఞానేంద్రియం పాత్ర ఎలా ఉంటుందో కొన్ని శాతాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి ముందుగా వినడం.
వినడం ద్వారా ఎంత జరుగుతుంది అభ్యసనము అంటే, వినడం అంటే దేని ద్వారా వింటాం? చెవి ద్వారా వింటాం. వినడం అనేది దేని ద్వారా వింటాము? చెవి ద్వారా. చెవులు ఎన్ని ఉంటాయి? 2 చెవులు ఉంటాయి. కుడి చెవి, ఎడమ చెవి, కుడి చెవి, ఎడమ చెవి. అంటే వినడం ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుంది? 11% అభ్యసనం జరుగుతుంది. సింపుల్గా చూడండి, వినడం ద్వారా కుడి చెవి, ఎడమ చెవి, 2 చెవులు కాబట్టి 11% అభ్యసనం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ చూడడం. చూడడం ద్వారా, చూడడం దేని ద్వారా చూస్తాం? కళ్ళ ద్వారా చూస్తాం, కన్ను. మరి చూడడం ద్వారా ఎంత అభ్యసనం జరుగుతుందంటే దిక్కులెన్ని? 4 దిక్కులను గుర్తుపెట్టుకోండి. మూలలెన్ని? 4. దిక్కులెన్ని? 4. మూలలెన్ని? 4. 4 4 ఎంత? 8. 3 పూట్లా చూడండి, కళ్ళతో 3 పూట్లా చూడండి. దిక్కులు 4, మూలలు 4, 3 పూట్లా చూడండి. కాబట్టి చూడడం ద్వారా ఎంత అభ్యసనం జరుగుతుంది? 83% అభ్యసనం జరుగుతుంది. అంటే వినడం కన్నా చూడడం ద్వారానే ఎక్కువ అభ్యసనం జరుగుతుంది. కేవలం వినడం కన్నా చూస్తూ వింటే ఈ రెండు కలిపితే 94% అభ్యసనము జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ రుచి ద్వారా. రుచి ద్వారా నాలుకతో రుచి చూస్తామో. మరి మా ఆవిడ చేసే వంట ఒక్కసారి రుచి చూస్తే చాలు. రుచి ఎన్నిసార్లు చూస్తామో ఒక్కసారి చూస్తే చాలు, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. కాబట్టి రుచి ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుంది? 1% మాత్రమే జరుగుతుంది. నెక్స్ట్ స్పర్శ. స్పర్శ ద్వారా అంటే చర్మం. మరి స్పర్శ ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుందంటే ఒకసారి టచ్ చేస్తే కాదు, 5 సార్లు టచ్ చేయాలి. 5000 చూడండి, 1.5% ఈ యొక్క అభ్యసనం అనేటువంటి జరుగుతుంది. 1.5% అభ్యాసం అంటే ఒకసారి టచ్ చేస్తే చాలదు, 5 సార్లు టచ్ చేయాలని గుర్తుపెట్టుకోండి. తర్వాత అదేవిధంగా వాసన ద్వారా, వాసన అంటే ముక్కు. మరి వాసన ద్వారా ఎంత అభ్యాసం జరుగుతుందంటే 3.5%. అంటే మీకు 3 వచ్చినప్పుడు అంతా 5 సార్లు వాసన చూడండి, తిట్టుకున్నా పర్లేదు, నాకు అది గుర్తుండడమే. అంటే ముక్కు 3 అలా గుర్తుపెట్టుకోండి. మీకు 3 వచ్చినప్పుడంతా కూడా ఎన్నిసార్లు వాసన చూడాలో 5 సార్లు చూడాలని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఈ యొక్క డాక్టర్ కోబన్ అధ్యయనం ప్రకారము అభ్యసనంలో జ్ఞానేంద్రియాల యొక్క పాత్రను గురించి ఆయన తెలియచేయడం జరిగింది. తర్వాత మనకు డైట్ సెకండ్ ఇయర్ బుక్లో ఏమని ఇచ్చాడంటే ప్యాట్రీషియా రీఫ్ అంటే మీకు ట్రైమెథడ్స్లో ఉన్నప్పటికీ అక్కడ ఈ పేరు ఉండదు. ప్యాట్రీషియా రీఫ్ ప్రకారము విద్యార్థుల ధారణా శాతము అనిచ్చాడు. విద్యార్థుల ధారణా శాతము అంటే వాళ్ళు ఎంత జ్ఞప్తి ఉంచుకుంటారు, ఏ కార్యక్రమం ద్వారా ఎంత జ్ఞప్తి ఉంచుకుంటారు అనేటువంటిది. అంటే ఏ ప్రక్రియ ద్వారా ఎంత శాతాన్ని జ్ఞప్తికి ఉంచుకుంటారు అనేటువంటి ఈ యొక్క ఏంటో ఒక లిస్ట్ ఇచ్చాడు, చూద్దాం. మరి ముందుగా పిల్లవాడు చదవడం ద్వారా ఎంత శాతం జ్ఞప్తికి ఉంటుందంటే 10% మాత్రమే జ్ఞప్తికి ఉంటుంది.
నెక్స్ట్ వినడం ద్వారా 20% జ్ఞప్తి గుర్తుంటుంది, ధారణ జరుగుతుంది. మరి చూడడం ద్వారా ఎంత జరుగుతుంది అంటే 30% జ్ఞప్తిలో ఉంటుంది. ఈ మూడు గుర్తుపెట్టుకుని ఎట్లా సార్ ఇవి గుర్తుపెట్టుకోవాలా? ట్రై మెథడ్స్లో కూడా సేమ్ ఇదే వస్తుంది, కానీ అక్కడ మీకు పేరు కనపడదు. మనకి ఇక్కడ ప్యాట్రిషియా రీఫ్ ప్రకారము విద్యార్థుల యొక్క ధారణా శాతము అంటే ఎంత జ్ఞప్తికి ఉంచుకుంటారు, ఎంత జ్ఞప్తి అంటే చదవడం ద్వారా ఎంత గుర్తుంటుంది, 10%. ఇప్పుడు మా ఆవిడ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు గోదావరికి వెళ్ళావు కదా, గోదావరి జిల్లాల రుచులను చవి చూసావా అంటుంది. తెలంగాణకి వెళ్ళినప్పుడు, తెలంగాణ హైదరాబాద్ వెళ్ళినప్పుడు బిర్యానీ రుచి చూసావా అంటే తెలంగాణ రుచులను చవి చూసావా, అలా గుర్తుపెట్టుకోండి. చవి చూడడం, చూడండి చవి చూడడం, చా అంటే చదవడం, చదవడం ద్వారా ఎంత అభ్యాసం జరుగుతుంది, 10% మాత్రమే అభ్యాసం జరుగుతుంది. వినడం, వినడం ద్వారా ఎంత జరుగుతుంది, 20% మాత్రమే అభ్యాసం జరుగుతుంది. మరి చూడడం ద్వారా ఎంత అభ్యాసం జరుగుతుంది, 30%. ఈ మూడు గుర్తుపెట్టుకుంటే మిగతా అవి సులభం. తర్వాత చూడడము ప్లస్ వినడం ద్వారా, మరి చూడడం ప్లస్ వినడం ద్వారా రెండు కలిపేయండి. మరి చూడడం ప్లస్ వినడం ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుంది, 50% అభ్యసనం జరుగుతుంది. నెక్స్ట్ చెప్పడం ద్వారా అంటే నువ్వు గ్రహించిన అంశాన్ని వేరే వాళ్ళతో చెప్పడం ద్వారా లేదా వాళ్ళకు వివరించడం ద్వారా, నువ్వు గ్రహించినటువంటి అంశాన్ని, నేర్చుకున్నటువంటి అంశాన్ని వివరించడం ద్వారా లేదా చెప్పడం ద్వారా నువ్వు నేర్చుకున్నది ఇతరులకు చెప్పి మాట్లాడి చెప్పడం ద్వారా ఎంత శాతం గుర్తుంటుందంటే 70% గుర్తుంటుంది. తర్వాత చేయడము ప్లస్ చెప్పడం ద్వారా, చేయడము ప్లస్ చెప్పడం ద్వారా ఎంత శాతం గుర్తుంటుందంటే 90% జ్ఞప్తిలో, నువ్వు చేస్తూ కానీ చెప్పావు అంటే 90% జ్ఞప్తిగా ఉంటుంది. ఈ విధంగా ప్యాట్రిషియా రీఫ్ గారు ఈ యొక్క జ్ఞప్తి ఉంచుకోగల శాతం గురించి మనకు డైట్ సెకండ్ ఇయర్ బుక్లో ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి. కాబట్టి మొదటి మూడు గుర్తుపెట్టుకుంటే మిగతావి సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి చదవడం ద్వారా ఎంత అభ్యాసం జరుగుతుంది, 10%. మరి వినడం ద్వారా 20%. నెక్స్ట్ చూడడం ద్వారా 30%. మరి చూడడము ప్లస్ వినడం ఈ రెండు కలిపేస్తే 50%. చెప్పడం ద్వారా నువ్వు వివరించి నేర్చుకున్న దాని గురించి మాట్లాడి చెప్పినావు అనుకోండి నీకు 70% గుర్తుంటుంది. చేస్తూ చెప్పావంటే నీకు 90% గుర్తుంటుంది. ఓకే.